ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ. నా మీద భక్తి నిజమైతే శ్రద్ధగా వినమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, అశ్రద్ధ చూపకుండా వెంటనే విను. నువ్వు వేటిని దూరం చేసుకున్నావో, నీవేదైతే దూరం అయ్యి ఇన్ని రోజులు బాధపడుతున్నావో అవన్నీ కూడా నీ దగ్గరకు వచ్చే సమయం ఆసన్నమైందమ్మా. అది ఎప్పుడో కాదు తల్లి, ఈరోజే, ఈ క్షణం అన్నీ నీవు తిరిగి పొందుతావు. సంతోషంగా ఉండమ్మా. కర్మ ఫలితాలనేవి అందరూ అనుభవించవలసిందే. ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా అనుభవిస్తూ ఉంటారు. నాకు మాత్రమే నా ఈ పరిస్థితి అని నువ్వు ఎంతగానో బాధపడ్డావు. కానీ తల్లి, నేను ఈ శుభవార్త నీకు తీసుకురావటం కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను. కర్మ ఫలితాన్ని బట్టి ఇంత సమయం పట్టిందమ్మా. అప్పుల్లో కూరుకుపోయిన నీవు, నీ కుటుంబం ఎంతో వేదన, విపరీతంగా బాధను అనుభవిస్తున్నారు కదా. నాకు తెలియంది ఏదీ కాదు తల్లి. నీ అదృష్టం ఏమిటో తెలుస్తా. నీకు అనుకూలమైన కుటుంబం ఉంది. ఎలాంటి పరిస్థితి అయినా సరే వాళ్ళు నీకు వెన్నంటి నిలబడి ఉంటారు. నువ్వు ఎంతో అదృష్టం చేసుకున్నావు కాబట్టి నీకైతే మంచి కుటుంబం ఉంది. ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే వారు నీకు వెన్నంటే ఉండి నిలబడతారు. అందువలన నీకు ఎదురైన క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా నిలబడ్డావు. ఆదాయ మార్గాలన్నీ మూసుకుపోయినా సరే ఇంటి గుట్టనేది బయటకు రాకుండా ఎంతో ఓర్పుతోటి ఉన్నావు. ఎంత కష్టం వచ్చినా సరే కుటుంబం సహాయంతో అందరూ ఒకే మాట మీద ఉండి కలిసికట్టుగా ఓ ఒడ్డుకు చేరుకున్నారు. ఆర్థిక ఇబ్బందులు తీరాయి. అన్ని ఇబ్బందులు తీరాయిలే అనేసరికి జనాలతోటి అపనిందలు, హేళనలు, ఈ విధంగా ఈ మాటలన్నీ ఎదురయ్యి నిన్ను ఎంతో బాధ పెట్టాయి కదమ్మా. మీ ప్రమేయం లేకుండానే మీ మీద నిందలు వేసి నీ చుట్టూ ఉన్నవారు ఎంతో ఇబ్బంది పెట్టి ఎంతో బాధ పెడుతున్నారు. సూదుల వంటి మాటలతోటి మిమ్మల్ని గుచ్చుతున్నారు. ఆ బాధలను తట్టుకోలేక ఎంతో బాధపడుతున్నావు తల్లి.
బాబా, నాకు మాత్రమే ఇలా జరుగుతుంది. ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు పడ్డాము, ఆరోగ్యపరంగా ఎన్నో ఇబ్బందులు పడ్డాము. వాటి నుంచి కొంచెం గట్టెక్కించు అనుకుంటే నాకు ఈ శత్రువుల బాధ ఏమిటి? బాబా, మేం ఏం పాపం చేశామని ఎందుకిలా ఇబ్బంది పెడుతున్నావు అని ఎంతగానో బాధపడుతున్నావు కదా. తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఒకరు నీ జోలికి వస్తున్నారు అంటే వాళ్ళు నీ కర్మను తీసుకుంటున్నారు అని అర్థం. నువ్వు పడవలసిన కష్టం ఏదైతే ఉందో అది వాళ్ళు పడతారు. ఇదే దాని అర్థం. అది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. ఎప్పుడు నువ్వు అనుభవించవలసిన కష్టం ఏమీ ఉండదు. నీకు సంతోషం మాత్రమే మిగులుతుంది. వారు మాత్రం కష్టాలు అనుభవిస్తూ బ్రతుకుతారు. అటువంటి జీవితాన్ని భగవంతుడు వాళ్ళకి ప్రసాదిస్తాడమ్మా. ఎందుకంటే మంచి వాళ్ళ జోలికి వస్తే భగవంతుడు వాళ్ళని ఊరుకోడు. అలాగే నీ బాబా చూస్తూ ఊరుకోను. ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు కదా. వారి మాటలతో నిన్ను బాధ పెట్టినా రెచ్చగొట్టినా నీవు మౌనంతో సహనంతో ఉండు. తర్వాత ఏం చెయ్యాలో నేను చూసుకుంటాను. నువ్వు వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యి, ఆచితూచి మాట్లాడు. అలాగే బంధం దూరమైందని బాధపడుతున్నావు కదా, నీ బంధం దూరమైంది అని నువ్వు అస్సలు బాధపడవద్దు. నీ బంధం దూరమైందని కూడా నువ్వు బాధపడవద్దమ్మా. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే నీ బంధం అర్థం చేసుకోలేదు, నిన్ను దూరం పెట్టింది. కానీ నీవేమిటో, నీ గుణమేమిటో, నీ మంచితనమేమిటో నీ బంధానికి తెలిసేలా చేస్తుంది. అతి త్వరలో నువ్వు కోరుకున్న బంధం నీ వద్దకు వస్తుంది. నువ్వు ఇష్టపడ్డ బంధంతోనే నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. నువ్వు బాధపడడం సహజమే తల్లి. అంతా భరించే వాళ్ళలా ఉండాలి, బాధ పెట్టే వాళ్ళలా ఉండకూడదు. సుఖదుఖాలు రెండు ఉంటాయి జీవితంలో. అదే జీవిత పరమార్థం. మనిషి ధైర్యం కోల్పోకూడదు, అది ఎండైనా వానైనా. కానీ నిన్ను ఎన్నో బాధలు పెట్టాడమ్మా. నిన్ను అర్థం చేసుకోకుండా చాలా మూర్ఖత్వంగా వ్యవహరించాడు. అయినా సరే నువ్వు ఎంతో ఓర్చుకొని నా భర్త నాకు కావాలి, నా భర్తతోనే ఉండాలి, ఆయన పాదాల దగ్గరే ఉండాలి అని ఎన్నో బాధలు పడుతూ ఎన్నో అవమానాలు దిగమింగుతూ ఉన్నావు. కానీ అతను అర్థం చేసుకోకుండా నిన్ను నీ బిడ్డలను వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు కదా. ఎంతో వేదన విపరీతంగా ఉంది కదమ్మా.
నీ మనసు నీ భర్తకు బుద్ధి చెప్పి నువ్వు పిల్లల గురించి అర్థం చేసుకొని జీవితాంతం మిమ్మల్ని సంతోషంగా చూసుకునేలాగా చూసే బాధ్యత నాది తల్లి. నువ్వు దిగులు పడకు. నువ్వు ఎదురు చూసింది చాలు. నీ ఎదురు చూపులు ఫలించబోతున్నాయమ్మా. అతి త్వరలోనే నీ బంధం దగ్గర చేయబోతున్నాను. నీ బంధంతో కలిసి నువ్వు సంతోషంగా ఉంటావు. ఇక నీ జీవితంలో కష్టాలనేవే ఉండవు. బంధం దూరం అవుతుంది అనే మాటే ఉండదు. సంతోషంగా ఉండు తల్లి. నీకు నేను మాట ఇస్తున్నాను కదా. ఈ చిన్న పని చెయ్యమ్మా. ఈ గురువారం రోజున నువ్వు నా మందిరానికి వచ్చి నన్ను ఆరాధిస్తే నీ మనసులో కోరిక తీరుస్తాను. నీ బంధంలో మార్పు వచ్చేలా నేను చేస్తాను. నా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.